అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. 100, 150 రూపాయలు ఇచ్చి సినిమాకు పోయే వాళ్ళందరికీ నా మనవి. ఈరోజు రిలీజ్ అయిన సినిమా భ్రష్టు పట్టిన భైరవం చాలా ఘోరంగా ఉంది. ఇది మన తెలుగులో ఒక సామెత ఉంది, మంది ఎక్కువైతే మజ్జిగ పలసనవుతుంది అని, అంతే కదా. అదేవిధంగా ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, "So many cooks spoil the food", అంటే ఎక్కువ మంది వంటోళ్ళు అయితే వంట చెడిపోతుంది అని. ఇక్కడ కూడా అదే జరిగింది. నారా రోహిత్, మంచు మనోజు, బెల్లంకొండ శ్రీనివాస్ ముగ్గురు డిజాస్టర్ ఫ్లాపులు, అట్టర్ ఫ్లాపులు, ఘోరమైన పరిస్థితుల్లో ఉండారు. వాళ్ళతో పాటు ఇంకొకడు డైరెక్టర్ విజయ్ కనకమేడల, వాడు ఇంతకు ముందు అల్లరి నరేష్తో ఒక సినిమా తీసి అట్టర్ ఫ్లాప్ కొట్టి ఉండాడు. వీళ్ళ కాంబినేషన్లో వచ్చింది ఇంకెట్లుంటుంది? అందుకే భ్రష్టు పట్టిన భైరవం. మీరు దయచేసి సినిమాకు పోవద్దండి ఈ వారం. ఈ వారం అంటే ఈ రోజు నుండి జియో హాట్‌స్టార్లో మంచి మంచి రెండు సినిమాలు, ఒక సీరియల్ అంటే క్రైమ్ జస్టిస్ అనే ఒక సీరియల్ వచ్చి ఉండాది, అది చూడండి. తుడరం మోహన్ లాల్ది సూపర్గా ఉంటుంది, అది జియో హాట్‌స్టార్లో ఉంది. అదేవిధంగా టూరిస్ట్ ఫ్యామిలీ అనే సినిమా తమిళ్ డబ్బింగ్, అది ఎక్స్ట్రాడినరీ సినిమా, అది చూడండి. అదేవిధంగా జియో హాట్‌స్టార్లోనే క్రిమినల్ జస్టిస్ అనే ఒక ఫోర్త్ సీజన్ నిన్న నాలుగు ఎపిసోడ్లు వచ్చింది, చాలా బాగుంది, అది చూడండి ఫ్రీగానే ఇంట్లో. మీ డబ్బు మిగలబెట్టే దానికోసమే ఈ వీడియో చేస్తున్నా. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఓల్డ్ టౌన్ రెస్టారెంట్, అందరూ రండి, భోంచేయండి. లక్ష్మీపురం సర్కిల్ మంది, స్టార్ ఎలివేటర్స్ నెంబర్ 1 కంపెనీ లిఫ్ట్లో. దయచేసి అందరూ సంప్రదించండి. Thank you very much. Please subscribe.